హాయ్ అండి అందరికీ, welcome to Rangoli with borders channel. ఈరోజు మనం ఐదు చుక్కల ముగ్గుని నేర్చుకుందాం. ఈ ముగ్గు కోసం ఐదు చుక్కలు తీసుకోవాలి. ఎదురు చుక్క ఒకటి వచ్చే వరకు చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. ఎవరైనా వేయొచ్చు ఈజీగా. తప్పకుండా నేర్చుకోండి ఫ్రెండ్స్ ఈ ముగ్గుని. మీ ముంగిట్లో వేయండి, చాలా బాగుంటుంది ఈ ముగ్గు. ఈ ముగ్గు చివరిలో మీకు సైడ్ డిజైన్ నేర్పిస్తాను, చాలా బాగుంటుంది సైడ్ డిజైన్ కూడా. అందరూ వీడియోని పూర్తిగా చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్. ఈ ముగ్గు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. చాలా సింపుల్గా ఈజీగా ఉండే సైడ్ డిజైన్ని నేర్చుకుందాము. అందరూ తప్పకుండా నేర్చుకోండి. వీడియోని చివరి వరకు చూడండి. సైడ్ ముగ్గు అండ్ ఈ ముగ్గు రెండు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్.
వీడియోని చివరి వరకు చూసిన అందరికీ thank you.